మీ అమృత హస్తాలతో సన్మానం అనేది వారందరికీ కూడా ఒక చక్కటి ఇన్స్పిరేషన్ సార్. మరి ముందుగా గోపాలపురం మండలం నుంచి వడ్లగుంట గ్రామం గెడా జనార్దన్ ప్రసాద్, వీరు షుగర్ కేన్ ప్యాడీ పండిస్తున్నారు సార్. మరి practising N F in sugar cane, processing to jaggery, chilli powder and doing own marketing. తమ సొంత మార్కెటింగ్ ని చేస్తున్నారు వీరు. మరి చిల్లీ పౌడర్ ని, బెల్లాన్ని అన్నింటినీ కూడా తయారు చేస్తున్నారండి. తమ సొంత మార్కెటింగ్ చేస్తూ ఆదర్శ రైతుగా నిలిచారు. తరువాత దేవరపల్లి మండలం నుంచి ఎర్నగూడెం గ్రామం నుంచి గద్దె మునేశ్వరరావు గారండి. వీరు ప్యాడీ ప్రాక్టీస్ చేస్తున్నారు. తర్వాత growing traditional paddy under N F and processing, own marketing, వారు సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మరి ఆదర్శ రైతుగా నిలిచారండి. తదుపరి గోపాలపురం నుంచి చిట్యాల గ్రామం గద్దే హరిశ్చంద్ర ప్రసాద్ గారు ప్యాడీ పండిస్తున్నారు. అలాగే practising N F in paddy since three years, మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్. అలాగే మరి ఈ చక్కటి ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా, వారి అమృత హస్తాల మీదుగా మరి సత్కారం పొందుతున్న ఈ రైతులందరికీ కూడా మీరు మీ కరతాళ ధ్వనులతో, చక్కటి కరతాళ ధ్వనులతో వారిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. తర్వాత దేవరాపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం దుత్తుకూరు నుంచి కాకర్ల హరినాథ్ గారు, మరి వీరు ప్యాడీ పండిస్తున్నారు. మరి వీరు కూడా ప్రాక్టీసింగ్ ఎన్ఎఫ్ ఇన్ ప్యాడీ మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. అలాగే ప్యాడీని రైస్ గా మార్చుతున్నారు, ఓన్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి వర్యులను చూడడం మనందరి అదృష్టం. మీరు కరతాళ ధ్వనులతో ప్రోత్సహిస్తే అది ఇంకొంచెం రసవత్తరంగా ఉంటుంది. అలాగే ఆదర్శ రైతులకు రైతులకు మరింత మేలు కలుగుతుంది. తరువాత Nallajerla మండలం నుంచి మండలం నుంచి సింగరాజుపాలెం గ్రామం దొండపాటి లక్ష్మీనారాయణ గారు ఏం ఆయిల్ పామ్ చేస్తున్నారండి. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తున్నారు. Oil palm, cattle, country birds. ఇంకా ఇద్దరు ఉన్నారండి. ఇద్దరు సార్ మాట్లాడుతున్నారని సార్ మాట్లాడుతున్నారు. ఓకే. తర్వాత Nallajerla నుంచి గుండుగొలనుగుంట ఒబిలిశెట్టి గోపాలకృష్ణ గారు బీఆర్సీ అండ్ ఆయిల్ పామ్ చేస్తున్నారండి. తర్వాత బయో ఇన్పుట్స్ ని, రిసోర్స్ సెంటర్ ని వీరు ఎస్టాబ్లిష్ చేశారు. ఇన్పుట్స్ అక్రాస్ the state వీరంతా కూడా సప్లై చేస్తున్నారు. గుడ్ గ్రౌండ్ వర్క్ చేశారు. ఎక్స్పెన్షన్ ఆఫ్ ఆయిల్ పామ్ కూడా చేస్తున్నారండి. తర్వాత దేవరపల్లి మండలం నుంచి కురుకూరు గ్రామం యలమాటి భాస్కర్రావు గారు కోకోనట్ అండ్ కోకో చేస్తున్నారు సార్. వీరు ప్యాడీ ఫీల్డ్ పది ఎకరాలని హార్టికల్చర్ గా మార్చారండి.
అందరూ అయిపోయారు, తీసుకున్నారు. మాన్య ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలండి. మరి ఇప్పుడు మాన్య ముఖ్యమంత్రి వర్యులకి మరి మన జిల్లా కలెక్టర్ మేడం గారు చేకూరి కీర్తి మేడం గారు ఐఏఎస్ గారు మరి సత్కారాన్ని చేయడం జరుగుతుంది మరి జిల్లా తరపున. అలాగే మేఘ స్వరూప్ గారు మన జేసీ గారు కూడా దీనిలో పాలు పంచుకుంటారు. అలాగే తదితర ఇతర అధికారులు, నాయకులు అందరూ కూడా ఇక్కడ మంత్రివర్యులు అందరూ కూడా ఈ ఉత్సవంగా జరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకి జ్ఞాపికను అందించడంలో అందరూ పాలు పంచుకుంటున్నారు. ఈ మధుర క్షణాలను మీ అందరూ కూడా మీ మనసుల్లో పదిలపరుచుకొని మీ కన్నుల్లో భద్రపరుచుకోవాలి. ఇప్పుడు మరి మన ముఖ్యమంత్రి వర్యులు మన విఏఏ గారు, విఏహెచ్ గారు తయారు చేసినటువంటి
సార్, మీరు ఇచ్చిన సూచనలు బట్టి విఏ గారు, విహెచ్ఏ గారు యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు సార్. దాని మీద ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ నేను సంతకాలు పెట్టాం సార్, మీకు సమర్పిస్తాం సార్. విహెచ్ఏ గారు రండి.
కాల్ చేసి ట్రాన్స్ఫారంలో ట్రాన్స్ మొత్తం ట్రాన్స్ఫార్మర్లు కూడా దొంగలాడేసి అందులో కాపర్ వైర్ తీసేస్తున్నారు సార్.
కానీ మళ్ళీ మనం ఫ్రీగా ఇస్తాం సార్.
అదొక పెద్ద.
సార్ కూడా సైన్ చేస్తారు సార్. ఈ ప్రణాళిక రెడీ చేశారు సార్ నెక్స్ట్ త్రీ సీజన్స్కి. ఆయిల్ ప్యాడీ నుంచి ఆయిల్ పామ్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్ నమస్తే సార్, నా పేరు శ్రీ సత్యసాయి, ఉద్యాన అసిస్టెంట్గా Nallajerla లో పనిచేస్తున్నాను సార్. వరి నుంచి తర్వాత మనం వేరే క్రాప్ కింద మార్చడానికి. నమస్తే సార్, మనం వ్యవసాయ రంగంలో మనకి జీవీఏ అనేది పెరగదు అని చెప్తున్నారు, దాంట్లో కూడా మనం పెంచడానికి రెడీగా ఉన్నాం సార్. ఇప్పుడు వరిలో ఆయిల్ పంప్ పంట వేసి దాంట్లో మనము సీడ్ మొక్కజొన్న వేసుకున్నట్లయితే అధిక దిగుబడులు వస్తాయి సార్. దాంట్లో కూడా లక్ష రూపాయలు తీసే రైతులు కూడా ఉన్నారు సార్. ఇంకోటి ఏంటంటే ఉద్యాన పంటలో పామాయిల్ వేసుకుంటే ఇందాక చాలామంది రైతులు లక్ష రూపాయలు ఆదాయం నికర ఆదాయం రాదని చాలామంది చేతులు ఎత్తారు సార్. అది చాలా తప్పు సార్. ఎకరానికి లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు నికర ఆదాయం వస్తుంది సార్. దాంట్లో కోకో కూడా వేసుకున్నట్లయితే నూట అరవై మొక్కలు పడతాయి సార్. దాంట్లో నికరంగా యాభై వేల రూపాయలు మనకి నికర ఆదాయం వస్తుంది సార్. రెండిట్ల మీద లక్ష డెబ్బై ఏడు వేలు డెబ్బై ఏడు వేల రూపాయలు నికర ఆదాయం వస్తుంది సార్. అది కాకుండా కొబ్బరి కూడా వేసుకున్నట్లయితే దాంట్లో మళ్ళీ ఒక ఇరవై వేల రూపాయల ఆదాయం తీయొచ్చు సార్. అదొక మల్టీ క్రాప్ ప్యాటర్న్ సార్. ఇంకోటి ఏంటంటే సార్, కొబ్బరిలో వేసుకున్న రైతులు Nallajerla మండలంలో ఐదు వందల ఎకరాల పైన ఉంది సార్. దీంట్లో ఏంటంటే కోకో వేసుకుంటున్నారు సార్. దానికి ఏంటంటే మళ్ళీ ఎక్స్ట్రా ఆదాయం సార్. అది దాంట్లో చెట్టు రెండు వందల మొక్కలు పడతాయి సార్. దాంట్లో ఒక చెట్టుకు వచ్చి రెండు కేజీలు వస్తుంది సార్. దాంట్లో మనకి లక్ష అరవై వేల రూపాయలు దాని మీద వస్తుంది సార్. ఖర్చులన్నీ పోగా లక్ష పదివేల రూపాయలు ఓన్లీ కోకో మీద వస్తుంది సార్. కొబ్బరి మీద అరవై వేల రూపాయలు వస్తుంది సార్. దానిలో భాగంగా చుట్టూరు ఫెన్స్ కింద వాక్క వేసుకుంటే దాంట్లో కూడా ముప్పై వేల రూపాయల ఆదాయం వస్తుంది సార్. మొత్తానికి రైతుకి ఎలా లేదన్నా దాంట్లో మళ్ళీ మిరియాలు కూడా వేసుకోవచ్చు సార్. ఈ కార్యక్రమంలో భాగంగా మిరియాలు కూడా మొక్కలు ఫ్రీగా ఇచ్చేటట్టు సార్ చెప్పారు సార్.
ఇప్పుడు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన, మీరు కూడా తమ్ముడు కన్విన్సింగ్గా ఉండాలి, ఆర్గ్యుమెంటేటివ్గా ఉండకూడదు.
Sir sir
రెండోది, నువ్వు చేసే మంచి పనికి అందరూ మద్దతు ఇవ్వాలి.
yes sir
నువ్వు చెప్పిన మాటలపైన విశ్వసనీయత ఉండాలి. అప్పుడే నీ మాటకు విలువ ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు ఇంత వస్తుంది ఇంత వస్తుంది ఇంత వస్తుంది అంటే అది చేసి చూపించిన రోజున వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు, నీకు జేజేలు పలుకుతారు, గుర్తుపెట్టుకో.
sir తమ.
అది నువ్వు చెయ్యి, ఆర్గ్యుమెంట్స్ వద్దు. నేను అందే అందుకని ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా చేయడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, మనం నిరంతరం దీన్ని పైకి తీసుకుపోవడం అవసరం.